అన్యాయం జరుగుతుంది. ఏ నిర్మాణం మన జిల్లాలో ప్రారంభిస్తే దశాబ్దాలు, ఇతర కొన్ని అభివృద్ధి చెందిన జిల్లాల్లో ఇలాగనే ఉంది పరిస్థితి. ఉదాహరణకు మీరు కొన్ని బ్రిడ్జిలు మీరు చూసుంటారు, పదిహేను సంవత్సరాల క్రితం ప్రారంభిస్తే అది ఇంకా ఇప్పటికీ స్లాబ్ రాదు, పూర్తవుతుంది. ఒక నిర్మాణం కలెక్టరేట్ అయితే మూడు ప్రభుత్వాలు మారాలి. అన్ని ప్రాంతాల్లో ఇలాగనే ఉందా? ఇక్కడ ఒక ప్రభుత్వం శాంక్షన్ చేస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తుంది. ఇక్కడ మిగతా ప్రాంతాల్లో క్యాన్సిల్ చేస్తున్నారా? గడిచిన కాలంలో ఫిషింగ్ హార్బర్ పక్కనే ఉన్నటువంటి ఎచ్చెర్ల మండలంలో శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఎనిమిది ఇస్తే అందులో ఒకటి srikakulam. అది ఫౌండేషన్ స్టోన్ వేశారు. ఇప్పుడు మరి అది లేదు. ఎట్లా ఇలా అయితే మన కలెక్టరేట్ ఇప్పుడు నేను రెవెన్యూ మినిస్టర్ ఉన్నప్పుడు ఇనిషియేట్ చేశాను. తర్వాత తర్వాత ఆర్అండ్బి మినిస్టర్ ఫౌండేషన్ స్టోన్ ఇప్పటికే అది మూలుగుతుంది, ఇనాగరేషన్ రాదు. ఏ ఒక్కరూ కారణం నన్ను, అందరూ అన్ని ప్రభుత్వాలు ఇలాంటి ప్రాంతాల అభివృద్ధికి అవసరమైన నిధులు కేటాయించడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించడం అనేది సహించలేకపోతుంది. ఒక జిల్లాకు చెందినటువంటి ఒక పరిపాలన భవనం కట్టడానికి ఇరవై సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఫౌండేషన్ స్టోన్ వేసినటువంటి వంశధార ప్రాజెక్ట్ ఈవెంట్కి దిక్కులేక ఈ బాధ్యత కాదు, ఇది పాలకుల బాధ్యత. ప్రయారిటీస్ ఫిక్స్ చేసుకోవడంలో సరిగా చేసుకోకపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఉన్నాయి.